పర్మిషన్ తీసుకున్నాం.
పర్మిషన్ లీజులు ఊడిపోయింది దగ్గర.
చిరుతపులి ఉచ్చులో చిక్కుకుని చనిపోయింది. ఈ పులి ఈరోజే ఇక్కడికి వచ్చి చనిపోయినట్టుగా మేము అనుకోవట్లేదు. నేను పక్క తోట రైతుని, మరి నేను కోళ్ళు పెంచుతూ ఉంటాను. నా తోటలో గత ఇరవై ఎనిమిదో తారీఖున ఇరవై కోళ్లను పైగా ఏదో కుక్కలో కుక్కల మందో పిల్లో చంపేసి ఉంటాయి అనుకున్నాను. కానీ నా దగ్గర ముత్తోల హౌండ్ కుక్కలు ఉన్నాయి. అంటే దేనికైనా తిరగబడగలిగిన, ఈ లోకల్లో ఏదైనా నాలుగైదు కుక్కలు వచ్చినా తిరగబడి వాటిని పారదోలగలిగిన అంత బలమైన కుక్కలు ఉన్నాయి. మరి ఆ కుక్కలను కూడా అందులో మగ కుక్కనే నడుము మీద కొట్టి రెండు రోజులు నడుము జారిపోయి తిరిగింది. వైద్యం చేసిన తర్వాత మళ్ళీ మామూలుగా అయ్యింది. ఇప్పుడు అంటే దాన్ని కూడా డామినేట్ చేసే జంతువు ఏదో వస్తుందని అనుకున్నాం, కానీ చిరుతపులు అనుకోలేదు. ఈరోజు మరి ఈ తోట తాలూకా వారు వెళ్ళి అక్కడ చూడడంతో అది మృతదేహం అయిపడి ఉంది. అయితే ఇంకెన్ని ఉన్నాయోనని భయం ఉంది. అటవీ శాఖ వారు వెంటనే ఈ ఫారెస్ట్ ప్రాంతాల్లో ఈ క్రూరమృగాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఒకసారి సర్వే చేయాలని కోరుతా ఉన్నాం. ఈ ఈ గ్రామంలో గ్రామస్తులు కూడా మేకలు మరి గేదెలు గొర్రెలు మేపుకునేవారు కానీ గ్రామస్తులు కానీ, అంటే ఈ గ్రామం అటవీ ప్రాంతానికి ఆనుకుని ఉంది. గ్రామస్తులు కూడా మరి నిరంతరం వ్యవసాయ పనుల రీత్యా తోటల్లో తిరుగుతూనే ఉంటారు. గ్రామస్తులు కూడా చాలా భయాందోళనలో ఉన్నారు. వెంటనే పోలీసు వారు, ప్రభుత్వం వారు, ఫారెస్ట్ వారు ఈ అటవీ ప్రాంతంలో ఉన్న క్రూరమృగాలని ఎన్నున్నాయో ఏంటో సర్వే చేసి వాటిపైన మరి అవగాహన కల్పించాల్సిందిగా, లేకపోతే వాటి పట్టుకుని అభయారణ్యాల్లో వదలాల్సిందిగా కోరుతున్నాం.
మీ పేరండి? మీ
నా పేరు పామర్తి జయప్రకాష్ అండి. కొంచెం అవతల తోట.
సోషల్ మీడియాలో మెట్లపల్లి గ్రామ శివారున పంట పొలాల్లో ఒక ఉచ్చులో పడి చిరుతపులి చనిపోయిందనే విషయం మా దృష్టికి వచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి చూడటం జరిగింది. ఇది కొండ ప్రాంతం శివారునున్న దుర్గారావు గారు అనే ఆయన సంబంధించిన ఒక మామిడి తోట చుట్టూ ఫెన్సింగ్, దానికి అమర్చిన ఒక ఈ కేబుల్ వైర్లతోటి, స్కూటర్ బ్రేక్ వైర్లతోటి పెట్టిన ఒక ఉచ్చుతోటి అది అందులో ఇరుక్కొని చనిపోయినట్లుగా తెలిసింది. రాత్రి సుమారు రాత్రి ప్రాంతంలో ఈ ఉచ్చులో ఇరుక్కున్నట్టుగా ఇక్కడ తోట కాపలాదారుడైన మల్లేష్ చెప్తుండు. అతను ఈరోజు పొద్దున్నే క్యాజువల్గా ఇక్కడ చుట్టుపక్కల ఈ పొలాలు కొట్టుకోవడానికి తోట చుట్టూ ఎండిపోయిన పొలాలు కొట్టుదామని చెప్పి వచ్చినప్పుడు ఈ చిరుతపులిని గమనించడం జరిగిందని చెప్పాడు.
ఒకసారి మాట్లాడద్దు మీకు.
తర్వాత వెంటనే దీన్ని లీజుదారులకి చెప్తే వారు వచ్చి చూశారన్నారు. అది మేము కూడా వచ్చాము, పరిశీలించాము. ఇది ఫారెస్ట్ వాళ్ళు తీసుకోవాల్సిన తదుపరి చర్యలు కాబట్టి ఫారెస్ట్ ఆఫీసర్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఇది వారు వచ్చిన తర్వాత మిగతా ప్రొసీజర్ ప్రకారం దర్యాప్తు జరుగుతుంది.
మీ పేరు సార్?
సురేష్,
ఏ స్టేషన్?
Atkur police station.
Narayana నా పేరు. ఈ ఇవాళ ఉదయమే కనపడిందండి ఉచ్చులో ఎవరో ఉచ్చులు.
మీకు ఎలా తెలిసిందండి ఏంటి ఇక్కడ ఉందని?
పొద్దున్నే ఉదయం తెల్లారుజామున తోటలో పనిచేసే వాళ్ళు ఇంటిమేట్ చేశారు. ముందు మా రాజుగారు తులసి మాధవ్ గారికి ఇంటిమేట్ చేశారు. ఆయన నాకు చెప్పారు.
మీరు ఎవరెవరికి చెప్పారండి?
పులి అన్న విషయం నమ్మలేదు మేము. అది పులి అయి ఉండదు, ఏదన్నా వేరే ఏదన్నా పిల్లి ఏదో అయి ఉంటుంది, చూడమన్నాం జాగ్రత్తగా.
ఇంతకు ముందులో ఏమన్నా దీని జాడలు కానీ ఏమైనా తెలిసినాయండి మీకు?
రెండు నెలల క్రితం అయితే ఊళ్ళో సంచరించిందని చెప్పేసి ఊళ్ళో వాళ్ళు చెప్తా ఉన్నారు. రెండు నెలల నుంచి వినపడుతుంది, ఒకటి తిరుగుతుందని చెప్పేసి.
మీరు రాత్రిపూట కూడా ఇక్కడే ఉంటే మీకు భయం అలాంటివి ఏం లేవా?
ఎప్పుడన్నా అయితే ఈరోజే ఇది ఉచ్చులో పట్టడం జరిగింది.
మాధవరాజు. ఈ తోటని నాలుగున్నర సంవత్సరాల నుంచి మేము కౌలుకు తీసుకొని సేద్యం చేస్తున్నాం. ఈరోజు ఉదయం కట్ల కర్రలు కొడటానికి మా చేలో పని అతను పంపించడం జరిగింది. అతను దూరం నుంచి చూసి ఏదో పుల్లాగుందని భయపడి నాకు ఫోన్ చేయడం జరిగింది. చేసినప్పుడు బెల్లపు మోహన్ కుమార్ గారిని, మహేష్ గారిని పంపించడం జరిగింది. వెళ్ళి చూసి ఏంటో చెప్తున్నాను అని చూస్తే పులే నా అన్నయ్య అని చెప్పారు.
నో.
వెంబటే మేము డిపార్ట్మెంట్ వారికి ఇంటిమేట్ చేయడం జరిగింది.
అంటే ఇంతకు ముందులో ఏమైనా కనిపించిన జాడలు కానీ ఏమైనా తెలిసినాయి?
ఏ లేదు, అసలు ఏం లేదండి. మేము మాకు జరగడం ఇదే ఫస్ట్ టైము. కానీ రెండు నెలల క్రితం పక్క చేలలో కనిపించిన ముద్రలు అని చెప్పి ఇక్కడికి వచ్చాక తెలియపరిచారండి గ్రామస్తులు. కొంచెం దీని మీద ఏమన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ తగు చర్యలు త్వరగా తీసుకొని, గ్రామస్తులు కూడా భయపడుతున్నారు. అలాగే మా చేలో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇవాళ భయభ్రాంతులకు గురవుతున్నారు. కొంచెం ఇమీడియట్ యాక్షన్ తీసుకొని దాని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం.
ఇది మల్లేశ్వరం అండి. మాది గణపవారిగూడెం అండి. మేము ఇక్కడికే వలస వచ్చామండి. అది ఓనర్ గారు పొద్దున్నే పొలంలో నరకాలి అంటే వచ్చామండి. పొద్దున్నే మేము వచ్చే టైం ఆరు అయిద్దండి. నరకటాకని ఆ సుమారుకు వచ్చేసరికి మచ్చలు కనపడితే ఎగడిపోయాము. అదేం జరిగింది. తర్వాత ఈయన వస్తే ఈయన తోడు తీసుకుని వచ్చాము.
మీరు చూడంగానే ఎవరికి ఫోన్ చేశారండి?
అది మా ఓనర్గా చేసాము. చేస్తే ఆయన వచ్చిన దాకా వెళ్ళమోకంటే మేము రాలేదండి. అదే
ఉంది చిరుతపులి.
అవునండి.
అది అంతే, ఉట్టిగా చూసిపోతే కాదుగా, మళ్ళీ ఇక్కడ అధికారులు వచ్చారు, చేశారు, ఇవన్నీ కోర్టుకి ఎవరు చెప్తారు సాక్ష్యం?
పదండి ఇక. చూసారుగా, చూసారు, అయిపోయింది.
అవన్నీ ఏమరా
దాని దగ్గర ఏముంది, చచ్చిపోయి ఉంది.
ఇంక వెళ్ళిపోవాలి, వెళ్ళాలి. చెప్తే అర్థం చేసుకొని వెళ్ళిపోతే కొంచెం వాళ్ళ పనులు చేసుకుంటారు.